Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా అరవై ఏళ్ళు నిండిన సీనియర్ సిటిజన్లకు ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుండి సంచలనమైన అదిరిపోయే శుభవార్త వచ్చింది. మీకు అరవై ఏళ్ళు దాటాయా? దాటాయి. ఆధార్ కార్డు ఉందా? అదేం ప్రశ్న, ఆధార్ కార్డు అందరికీ ఉంటుంది. మరి పాన్ కార్డు ఉందా? పాన్ కార్డు కూడా ఉంది. మరి సీనియర్ సిటిజన్ కార్డు ఉందా? అదేం కార్డు అబ్బా, ఎప్పుడు వినలేదే. ఇప్పుడు మీరు దాని గురించి తెలుసుకోవాలి. ఈ కార్డు ఉంటే మీ చేతిలో వజ్రాయుధం ఉన్నట్లే. తాజాగా కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్ కార్డును అమలు చేస్తుంది. ఈ కార్డు ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న సీనియర్ సిటిజన్లకు అనేక బెనిఫిట్స్ కలగనున్నాయి. కొత్త సర్వీసెస్ కూడా వస్తున్నాయి. తాజాగా కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసిన ఆ సీనియర్ సిటిజన్ కార్డు ఏంటి, ఈ కార్డు కావాలంటే ఎలా అప్లై చేసుకోవాలో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్. ఇక అరవై ఏళ్ళు దాటిన వారు ఎవరైనా సరే వెంటనే మన వీడియోని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే మీ చేతిలో బోలెడన్ని ప్రయోజనాలు ఉన్నట్టే. దేశవ్యాప్తంగా ఈ కార్డు ద్వారా అనేక రకాల సేవలను కేంద్ర ప్రభుత్వం అందించే పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. ఈ కార్డు కోసం మీరు చేయాల్సిందల్లా దరఖాస్తు చేసుకోవడమే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ కార్డు మీకు ఎలాంటి ఛార్జీలు లేకుండా ఉచితంగా పొందొచ్చు. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే ఆర్టీసీ బస్సుల్లో, రైల్వేల్లో, పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో, బ్యాంకుల్లో మీరు ఈ కార్డు ద్వారా అనేక బెనిఫిట్స్ అయితే పొందొచ్చు. ఇక ఆర్టీసీ బస్సులో మనకి ఇరవై ఐదు శాతం రాయితీ అయితే ఇస్తారు. ఇక దూర ప్రాంతాలు కాకుండా దగ్గరగా ఉండే బస్సుల్లో మనకి ఈ కార్డు ద్వారా ఏంటంటే రెండు సీట్లు ప్రత్యేకంగా అయితే కేటాయిస్తారు. రైల్వే స్టేషన్స్ లో వయోవృద్ధులకు ప్రత్యేక టికెట్ కౌంటర్లు అయితే ఉంటాయి. అవసరమైన వారు వాటిని వినియోగించుకొని వీల్ చైర్ సదుపాయం కూడా పొందొచ్చు. అరవై ఏళ్లు దాటిన వృద్ధులు, నలభై ఐదేళ్లు పైబడిన మహిళలు, ఒంటరిగా ప్రయాణం చేస్తున్న మహిళలు, గర్భిణీలకు లోయర్ బెర్త్ల రిజర్వేషన్లో ప్రాధాన్యత ఉంటుంది. ఇక ఒక స్లీపర్ కోచ్లో ఆరు బెర్తులు వీరికి కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో నాలుగు బెర్తులు, సెకండ్ ఏసీలో మూడు బెర్తులు వీరికి కేటాయిస్తారు. వీరిలో ముందుగా ఎవరు రిజర్వేషన్ చేసుకుంటే వారికి ఈ బెర్తులను కేటాయిస్తారు. ఇక ఈ కార్డును ఎలా అప్లై చేసుకోవాలి? అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు, నలభై ఐదేళ్లు దాటిన మహిళలకు ఈ కార్డును దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్ కార్డును జారీ చేస్తారు. దీనికోసం గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా దివ్యాంగ లేదా జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా ఈ కార్డును తీసుకోవచ్చు. ఇక గ్రామాల్లో ఉన్న వారికి వారం రోజులు ఈ కార్డు మంజూరు అవుతుంది. జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న వారికి అదే రోజున కార్డును అయితే పంపిణీ. ఇక తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారు జిల్లా సంక్షేమాధికారి కార్యాలయంలో ఈ కార్డును అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ దేశవ్యాప్తంగా చెల్లుబాటు అవుతుంది. ఇక ఎవరైతే ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటారో Aadhaar card, passport size photo, bank account తదితర ధృవపత్రాలను అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక పాస్పోర్ట్ ఆఫీసులో కూడా వీరికి ప్రత్యేకత ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు ఎవరైనా సరే పాస్పోర్ట్ కేంద్రంలో మనకి స్లాట్ బుక్ చేసుకుంటే వారికి ఫీజులో పది శాతం రాయితీ ఉంటుంది. ఇక సాధారణ పౌరులు పాస్పోర్ట్ కోసం అప్లై చేసుకుంటే ఫీజు పదిహేను వందలు కాగా వీరికి పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇక పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు ప్రత్యేకంగా టోకన్లు కూడా జారీ చేస్తారు. ప్రాధాన్యత ప్రాధాన్యత క్రమంలో ప్రక్రియ వేగం అంటే వీరికి ముందు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు.
కోర్టు కేసులకు సీనియర్ సిటిజన్లకు సంబంధించిన కేసుల విచారణ విషయంలో న్యాయస్థానాలు ప్రత్యేక ప్రాధాన్యాన్ని ఇస్తాయి. వారు లేఖ రాసినా లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోరినా వారి కేసులకు ప్రత్యేక విచారణ తేదీలను కేటాయిస్తారు. ఇక బ్యాంకింగ్ సేవల్లో కూడా సీనియర్ సిటిజన్ కార్డు వల్ల ప్రత్యేక వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ ఉంటుంది. సర్వీసుల్లోనూ అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్ పై అరవై నుంచి డెబ్బై తొమ్మిదేళ్ల వయసు ఉన్న వారికి ఇతరుల కంటే అదనంగా సున్నా పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. ఎనభై ఏళ్లు పైబడిన వారికి ఒక శాతం వడ్డీ రేటు అందిస్తుంది. కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్ లో ఎనభై ఏళ్లు పైబడిన వారికి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు లభిస్తుంది. అరవై నుంచి డెబ్బై తొమ్మిదేళ్ల వయసు ఉన్న వారికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ రేటు అందిస్తుంది. కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో డెబిట్ కార్డు పై ఫీజు మినహాయింపు వర్తిస్తుంది. ఏటీఎం కార్డ్స్ ద్వారా డబ్బు తీసుకునేందుకు ఉన్న అవకాశాల పరిమితి ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో నామినల్ ఫీజు తీసుకుని ఇంటి వద్దనే ప్రత్యేక సేవలు అందిస్తారు. ఇక కొత్త పన్ను విధానం ద్వారా అరవై ఏళ్లు పైబడిన వారికి ఏడు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు, ఎనభై ఏళ్లు పైబడిన వారికి పది లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించిన ప్రకారం అరవై ఏళ్ల వయసు పైబడిన వారికి పన్నెండు లక్షల వరకు ఆదాయపు పన్ను మినహాయింపు ఉండనుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు పరిమితి లక్ష రూపాయలకు పెంచారు.
సో ఇది ఫ్రెండ్స్, మనకి దేశవ్యాప్తంగా అరవై ఏళ్ళు పైబడిన వారి కోసం కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్ స్మార్ట్ కార్డును అయితే తీసుకొచ్చింది. ఈ కార్డు ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మీకు ఈ కార్డు ఉంటే వెంటనే మీకు కూడా వెంటనే ఈ కార్డు కావాలనుకుంటే పైన చెప్పిన విధంగా అప్లై చేసుకోండి. అలాగే మీ ఇంట్లో సీనియర్ సిటిజన్ స్మార్ట్ కార్డుకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.